హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. చాలా డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఉన్నట్టుండి ఒక్కసారిగా బంగారం ధరలు అనేవి తగ్గాయి అనమాట. అయితే బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలు తగ్గాయా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము ఫ్రెండ్స్. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రూపాయల తగ్గుదలతోని డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఐదు వందల అరవై రూపాయల తగ్గుదలతోని అరవై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు డెబ్బై రూపాయల తగ్గుదలతోని ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఐదు వందల అరవై ఎనిమిది రూపాయల తగ్గుదలతోని అరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏడు వందల పది రూపాయల తగ్గుదలతోని ఎనభై ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మనకి భారీగా తగ్గుదల కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి గత పది రోజుల నుంచి కూడా మనకి స్థిరంగా ఉన్నాయి, ఈ రోజు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓవరాల్గా చూసినట్టయితే బంగారం ధరలు అనేవి తగ్గే, వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.